నిన్న మీడియా పరంగా మా గురించి చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడటం జరిగింది. నేనైతే ఆ ప్రెస్ మీట్ని చూడలేకపోయాను, నేను ట్రావెల్ చేస్తూ ఉన్నాను. అయితే మా మీడియా సెల్ వాళ్ళు బ్రీఫ్ చేయడం జరిగింది. మూడు ముక్కల్లో చెప్పండి అని అడిగాను. వాళ్ళు నిజంగానే మూడు ముక్కల్లో చెప్పారు. మొదటిది మొదటిది ఏదో టెలిఫోన్ డేటా గురించి అని చెప్పి మాట్లాడారు అని చెప్పడం జరిగింది. కాల్ డేటా, టెలిఫోన్ డేటా కాదు, కాల్ డేటా గురించి మాట్లాడారని చెప్పడం జరిగింది. అమ్మ, మా ఇంట్లో కూడా నా తో నా నాతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు, మహిళలు ఉన్నారు. మా ఇంట్లో మహిళలకి ఒక న్యాయం, బయట మహిళలకి ఒక న్యాయం అని భావించే వ్యక్తిని నేనైతే కాదు. అది తమరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. రెండో విషయం, ఏదో ల్యాండ్ విషయం అని చెప్పి మాట్లాడారు. ఏదో విశాఖపట్నంలో ఏదో ల్యాండ్ ఉంది అది ఇది అని చెప్పి మాట్లాడటం జరిగింది. అమ్మ, మేము నలభై ఐదు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి విజ్ఞాన విద్యా సంస్థ నడుపుతూ ఉన్నాం. ఈ నలభై ఐదు సంవత్సరాల పైగా ఉన్న ప్రయాణంలో ఆంధ్ర రాష్ట్రంలో కాదు దేశం మొత్తం ఎక్కడా కూడా, ఆంధ్ర రాష్ట్రంలో కాదు దేశం మొత్తంలో ఎక్కడా కూడా గవర్నమెంట్కి మేము రిక్వెస్ట్ పెట్టి మాకు ల్యాండ్ అలాట్ చేయండి అని చెప్పి ఒక్క దగ్గరన్నా మేము ల్యాండ్ అలాట్ చేయించుకున్న దాఖలాలు ఉంటే దయచేసి మీడియా మిత్రులకు చూపించాలి, లేకపోతే బయటకు తీసుకొచ్చి చూపించండి తప్పకుండా. నలభై ఐదు సంవత్సరాలు ఎప్పుడూ కూడా మేము ఎక్కడ ఏ గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా ల్యాండ్ మేము విద్యా సంస్థలు పెడతాము, మాకు ల్యాండ్ ఇవ్వండి అని చెప్పి మేము ఎప్పుడూ కూడా అడిగింది లేదు, తీసుకుంది లేదు. వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. అమరావతిలో చాలామంది ఇంకా మాకంటే కూడా అక్రిడిటేషన్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా స్కూల్స్ కానీ యూనివర్సిటీస్ కానీ పెట్టుకుంటామని చెప్పి ల్యాండ్ కోసం అప్లై చేసుకున్నారు. నేను ఇప్పటిదాకా మీరు చూసుకోండి, ఎక్కడికన్నా ఏ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినా చూసుకోండి, ఇప్పటిదాకా నేను ఒక అప్లికేషన్ అమరావతిలో నాకు ల్యాండ్ ఉందని చెప్పి పెట్టింది కూడా లేదు. విశాఖపట్నం ల్యాండ్కి సంబంధించి అది రెండు వేల తొమ్మిదిలో మేము అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, మీకు ఎవరో తప్పు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, రెండు వేల పంతొమ్మిది అని కాదు, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆక్షన్ వేస్తే ఆక్షన్ వేస్తే అలాట్మెంట్ కాదు, అలాట్మెంట్కి ఆక్షన్కి కొద్ది తేడా తెలుసుకోండి. ఆక్షన్ వేస్తే ఫెయిర్ ఆక్షన్లో మిగతా వాళ్ళతో పాటు మేము ఆక్షన్లో పాల్గొని హయ్యెస్ట్ రేట్, అప్పటికి ఇప్పటికీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ హయ్యెస్ట్ రేట్ పెట్టి తీసుకున్నది మేము. కాబట్టి ఒకసారి మీకు ఎవరో మీకు బ్రీఫ్ చేస్తూ ఉన్నారు, వారిని డేటానా సరిగ్గా ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవన్నీ కూడా ఈ రెండు విషయాలు కూడా ఎందుకు మాట్లాడారో, ఎవరు మాట్లా ఎవరు మాట్లాడిచ్చారో నాకు తెలుసు. వారి గురించి కూడా చివరిలో నేను మాట్లాడతాను. అయితే ఈ రెండు విషయాలు కూడా, ఒకటి క్యారెక్టర్ అసోసియేషన్ చేసేది ప్రయత్నం మీది, ఏదో డేటా గురించి ఫోన్ డేటా గురించి ఏదో మాట్లాడి, రెండవది ఈ ల్యాండ్ ఇష్యూ చేసి మన టాపిక్ ఎలాగోలా డైవర్ట్ చేద్దామనే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. కానీ అసలు విషయం గురించి మాట్లాడుకుందాం. మూడో విషయం, మూడు ముక్కలు అన్నా కదా, మూడో ముక్క ఇది. మూడో విషయం ఏదైతే ఈ క్రషర్స్ విషయం, ఏ క్రషర్స్ దగ్గర డబ్బులు తీసుకున్నారు అనే దాని మీద మీరు చెప్పారట, నేనేదో కేసు పెట్టించాను, రెడ్ బుక్లో ఉంది, దాన్ని తీసుకొని ఈ కేసులు చేస్తూ ఉన్నారు, ఈ తొమ్మిది నెలల నుంచే పెట్టారు. అమ్మా మీరు మరి చూసారో లేదో, నేను మీడియా మిత్రులు కూడా ఇస్తాను, దాని తర్వాత ట్విట్టర్లో కూడా షేర్ చేస్తాను, అందరూ కూడా చదువుకోవచ్చు. ఇది స్టేట్మెంట్ ఎవరిచ్చారంటే పి జాషువా, ఐపీఎస్ ఆఫీసర్. ఈయనకి సర్వీసు రెండు వేల నలభై దాకా ఉంది సర్వీసు. ఆయన కెరియర్ ముందుంది, చాలా పెద్ద కెరియర్ ఉంది. అటువంటి వ్యక్తి ఆయన సంతకం పెట్టి ఈ స్టేట్మెంట్ని ఇవ్వటం జరిగింది. ఈ స్టేట్మెంట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. ఏమి అంటే ఈ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్, దీనికి ఈ యాజమానికి నాకు ఎటువంటి ఎటువంటి బంధుత్వం లేదు బంధుత్వం లేదు ఎటువంటి బిజినెస్ పరంగా ఏమీ లేదు, నాకేం నాకు ఎటువంటి ఇది లేదు. ఈ బాలాజీ స్టోన్ క్రషర్స్ అనే ఆయన మీదకి మీ ఏం చేశారనేది క్లియర్గా చెప్పుంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆగస్టు ఇరవై నాలుగో తారీఖున, ఆగస్ట్ ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో మీ వైపు నుంచి మీరు ఒక క్యా ఒక కంప్లైంట్ని వీళ్ళ పైన మీరు మూవ్ చేయటం జరిగింది. ఏమని మూవ్ చేశారు? మీ స్వహస్తాలతో మీరే మూవ్ చేశారు.
చిలకలూరిపేట మాజీ M L A Vidadala Rajini versus M P Lavu Srikrishnadevarayalu మధ్య పోరు నడుస్తుంది. ఇరువురు మాటల తూటాలు పేల్చుకుంటున్నారు. నువ్వు కబ్జా కోరు అంటే నువ్వు వసూలుకు పాల్పడ్డావు అంటూ విమర్శలు చేసుకుంటున్నారు. కాల్ డేటా తీయించావు అని ఒకరంటే, అలాంటి పనులు నేను చేయను అంటూ మరొకరు కౌంటర్ ఇస్తున్నారు. ఇలా వరుస విమర్శలు, ప్రతి విమర్శలతో పేట రాజకీయం ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. ఎంపీ లావు కృష్ణదేవరాయల ఆదేశాలతోనే తనపై ఏసీబీ కేసు నమోదు చేసిందని vidadala rajini ఆరోపించారు. అంతేకాదు, వైసీపీ హయాంలో తనతో పాటు తన కుటుంబ సభ్యుల కాల్ డేటాను ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు సేకరించారంటూ ఆరోపించారు. ఈ ఆరోపణలకు ఎంపీ కౌంటర్ ఇచ్చారు. తన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారని, తాను ఎప్పుడూ కాల్ డేటాను అనేది సేకరించలేదని చెప్పుకొచ్చారు. అంతేకాదు, vidadala rajini ఎంతో మంది దగ్గర వసూలు చేశారని ఎంపీ లావు కృష్ణదేవరాయలు ఆరోపించారు.